వాస్తవం కదా?
మీరు ఇంత క్లియర్ గా మీరు ఇంత క్లియర్ గా స్క్రీన్ మీద చూపిస్తున్నా కూడా పేపర్లు పెట్టుకొని ఇది తెడ్డో అంటూ అడ్డో అంటూ పిచ్చోళ్ళ ఒక పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నాడు ఈ రోజు అనకూడదు. ఏమంటే అనుకోని పేపర్లు పెట్టుకుని డిబేట్ అంతా ఖరాబ్ చేస్తూ వాస్తవాలు మాట్లాడుకుంటా పేపర్లు పేపర్ కటింగ్ దాచుకోవా ఇంట్లో నాకు అర్థం కాదు. దాచుకుంటే పెట్టుకుని ఎలాంటి పేపర్ కటింగ్ తెచ్చుకొని తిరుగుతున్నా నాకు అర్థం కాదు. డిబేట్ వచ్చాడు ఏదో వాస్తవాలు మాట్లాడి ఏం జరిగిందో కూటమి ప్రభుత్వం ప్రజలు చేసి చూపిస్తుంది. ఈ రోజు ప్రజలు ప్రజలే మమ్మల్ని ప్రశ్నించినప్పుడు మీరెవరైనా ప్రశ్నించిన నాకు అర్థం కాదు. ప్రజల సంక్షేమాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నాలుగు ఈ ప్రభుత్వాన్ని ఈ నాయకులు వాళ్ళు ఇలాంటి నాయకత్వం కావాలని కోరుకుంటారు. ఈ రోజు మీరు మీరు ఇప్పటికీ ఇంకా మీ మతి మతి భ్రమించి ఏం మాట్లాడుతుందో తెలియట్లేదు. ఇందాక నుంచి చెప్తున్నా, మీకు ఏమైనా ఉంటే నిజమైన లెక్కలతో అసెంబ్లీకి వస్తే ప్రజలు చూస్తారు, రికార్డ్ అయి ఉంటది, అది క్లారిటీగా ఉంటది. అంతే తప్పగా నాలుగు పేపర్లు తెచ్చేసి ప్రజలు మభ్య పెడదాం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పేసి నేను చదువుకున్నాను, నేను ఎంబీబీఎస్ చేశాను, ఎంఏ చేశానని చెప్పి నీ చదువు తెలివితేటలు ఇక్కడ చూపిస్తే సరిపోదు. ప్రజలకి వాస్తవం చెప్పాలా. పేపర్లు అడగాలి, పేపర్లు నేను కూడా రాసుకొస్తాను. జగన్మోహన్ రెడ్డి రేపు జైలుకి వెళ్ళిపోతాడు, ఎల్లుండి నేను రాసుకొస్తాను. నమ్ముతావు నువ్వు? పేపర్ కాదు, వాస్తవం తెలియాలి. వాస్తవం వాస్తవాలు మాట్లాడడం నేర్చుకోండి. మీ నాయకుడు కానీ మీరు కానీ ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకొని అసెంబ్లీ రండి, అసెంబ్లీ రండి, సమాధానం చెప్తాం. అంతే తప్ప ఏడు కోసం ఏం మాట్లాడుకుంటే నువ్వు మాట్లాడి పిచ్చోళ్ళ మాట్లాడితే ఎవడో ఆలోచించడు. జనాలు చూస్తున్నారు. నువ్వు ఏం చేయాల్సిన ఈ రోజు కనపడుతుంది డిబేట్ లోనే. ఏం మాట్లాడుతూ తెలియదు. పేపర్లు అవి చూపిస్తావు, లెక్కలు చేస్తావు, తిరిగేస్తావు, అవి మాట్లాడుతావు. మేము తిరిగేస్తాం, మేము గట్టిగా మాట్లాడితే మాకు స- సమాధానం చెప్పి సత్తా మీలైతే లేదు. మీకంటే చాలా గట్టిగా మాట్లాడగలం, గట్టిగా నిరూపించి చూపించగలం. ఇవాళ చెప్తున్నా. ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు. ఏం మాట్లాడుతావు ఏం మాట్లాడుతావు? పేపర్లు పట్టుకుని ఏం మాట్లాడుతావు? వాస్తవం మాట్లాడు. మీ నాయకుడు చేసిన అవినీతిని కూర్చడానికి ఈ రోజు మేము ఎన్నో పాటలు పడుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మీ నాయకుడు చేసిన భూ కబ్జాలు, భూ చట్టాలు, లేనిపోని మోసాలు, వాళ్ళ చుట్టాలకి వాళ్ళ ఉదాహరణగా అందించిన ఇవన్నీ యాసాలు మాకు మూసుకెళ్తున్నాం మేము. మీరు ఏం ఏం మాట తెలియాలా? సర్వనాశనం చేశారు. లిక్కర్ స్కామ్ లో, అన్ని స్కామ్ లో, ప్రతి స్కీమ్ లో స్కామ్ చేశారు మీ నాయకుడు. అవన్నీ కూర్చుకుని సర్వనాశనం చేయబట్టి రాష్ట్రాన్ని ప్రభుత్వం దా- పొలిమేర దాకా తన్ని చూస్తారు మిమ్మల్ని. ఇంకా సిగ్గు లేక పేపర్లు పట్టుకొని మాట్లాడుతాం. పేపర్లు కాదు, ప్రజలు తెలిసి ఏం జరుగుతుందో, ఏం సంక్షేమం ప్రజలు చూస్తున్నారు. ఈ రోజు ప్రజలు చూడబెట్టి ఇప్పుడు కూడా ప్రభుత్వం తాపీగా జరుగుతుంది. అది తెప్పించి వదిలేసి పేపర్ పట్టుకొని మార్చుకొని నీ మైండ్ లో పెట్టుకొని రా. పేపర్లు పట్టుకొని కాదు, కావాలంటే ఓపెన్ టికెట్ ఎక్కడ కూర్చున్నా రేపు టుడే రేపు ఎప్పుడు వస్తాను మాట్లాడు. అంతేగాని వాళ్ళు పేపర్లు ఒప్పుకుంటూ ఆ వాస్తవాలు వాస్తవాలు చెప్పేసి పిచ్చోళ్ళ మాట్లాడుతూ నీకు బుర్ర చెడిందే నాకు అర్థం కాదు. బాగా చదువుకొని బుర్ర పాడైపోయింది నీకు. మంచి డాక్టర్ చూపించుకో, ఎవరికైనా మంచి డాక్టర్ చూపించుకో, బాగా సెట్ అవుతుంది.
Okay sir, ఓకే, ఆపండి, ఆపండి.
భూ కబ్జాల గురించి, నువ్వు మాట్లాడితే వైజాగ్ వాళ్ళే నవ్వుతారు.
గొప్ప నాయకుడు మీ నాయకుడు. మీ నాయకుడి చరిత్ర అంతా ప్రపంచం అందరూ తెలుసు.
ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద చెప్పు.
నాయకుడు ఎవడు? ఒక మంచి నాయకుడు అంటాడు ఎవడన్నా నాకు అర్థం కాదు. ప్రపంచం మొత్తం తెలుసు మీ నాయకుడు. ఈ దేశం మీ నాయకుడే, అత్యధిక కేసులు ఉన్నాడు మీ నాయకుడే. ఈ మీ నాయకుడు గొప్ప మీ నాయకుడు చేసిందే పక్క దౌర్జన్యాలు, సర్వనాశనం చేసిపోయారు రాష్ట్రాన్ని.
నీ మీద కేసులు, నువ్వు వచ్చే నీతులు మాట్లాడతా.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
శేఖర్ రెడ్డి గారు,
సార్ దయచేసి
ఒక్క నిమిషం.
డేటా ఉంది, మీ
ఎక్కడైనా
ఓకే
దగ్గర చాలా ఫ్యాక్ట్స్
చదువుకొని రండి, పదో తరగతి
ఓకే ఓకే అయిపోయింది
ఉన్నాయి కదా.
చదివితే తెలుస్తుంది.
అయిపోయింది ఎస్ అయిపోయింది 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 అయిపోయింది. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. వేణుగోపాల్ రెడ్డి గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడి క్లోజ్ చేయండి. మీరు సబ్జెక్ట్ మాట్లాడుకుందాం మనం.
యా, నేను శేఖర్ రెడ్డి గారికి ఒక స్ట్రైట్ క్వశ్చన్ అండి, ఆన్సర్ రెండు చెప్తున్నా. శేఖర్ రెడ్డి గారు, మీ దగ్గర చాలా డేటా ఉంది, మీ దగ్గర చాలా ఫ్యాక్ట్స్ ఉన్నాయి, నిజంగానే కూటమి ప్రభుత్వం చాలా దారుణమైన పరిపాలన చేస్తుందని మీరు చెప్తుండ్రు కదా, ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు మీ నాయకుడిని అసెంబ్లీకి రమ్మని చెప్పండి. అసెంబ్లీలో మీరు తీసుకొచ్చిన ఈ పేపర్లన్నీ చిట్టా తీసుకొచ్చి అడగమని చెప్పండి.
మీరు ప్రెస్ మీట్ గా సమాధానం చెప్పలేకున్నారు, ఇంకా అసెంబ్లీకి ఏంది?
First thing, no first thing
మీరు
మాకు లేదు.
అది మాట్లాడు.
అడిగిన ప్రెస్ మీట్ గా సమాధానం చెప్పండి.
మీరు ఊరికే డిబేట్ లో మాట్లాడదు, టీవీ ఛానల్ కూర్చొని గ్రౌండ్ లేక పోయి జనాలకు అబద్ధాలు చెప్పి, గ్రౌండ్ లేక పోయి ఊరికే ఫేక్ మాటలు
అసెంబ్లీలో ఏడుద్దరు కానీ మళ్ళీ అయితే ముందు ఏడు ఏడవండి అసెంబ్లీలో, తర్వాత ఏడుస్తారు.
అంటే అటు కాదులేండి సార్ శేఖర్ రెడ్డి గారు, అంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారి వర్షన్ ఏంటంటే మీరు ఇప్పుడు పంచాయతీరాజ్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు.
మాట్లాడుకొని ఈ రోజు కోర్టు సంతకాలు సేకరణ అని చెప్పి ఇంకోటి ఇంకోటి ప్రజలకు గప్పటించడం కాదు. మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే, మీరు నిజంగానే కూటమి ప్రభుత్వం తప్పు చేస్తుందని తెలిసింటే,
ఒక్క నిమిషం సార్ వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
యా
ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు ఇందాక పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు, మీ శాఖలో ఏముంది చూసుకో, ఇదిగో రాజ్యసభలో రాజ్యసభలో అడిగిన ప్రశ్న ఇది, ఆ ప్రశ్నకి సమాధానం ఇది అంటున్నారు.
చెప్పండి రాజు గారు, చెప్పండి.
వాళ్ళు కూడా వచ్చి అడిగితే అసెంబ్లీలో ఇచ్చిన సమాధానం బయట పెడితే సరిపోద్ది కదా మీరు అడిగినట్టు, ఏమంటారు?
అసెంబ్లీలో ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, అసెంబ్లీలో మేము వేసిన క్వశ్చన్ అవర్లకి ఎన్ని బయటకు వచ్చింది?
అదే చెప్తున్నా నేను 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 క్లియర్ గా చెప్తున్నా రాజు గారు, మీరు నిజంగానే ప్రజల పక్షాన పోరాటం చేయాలి, రాష్ట్రంలో
ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్
శేఖర్ రెడ్డి
నిజంగానే తప్పు
అనేది తప్పని,
ప్లీజ్ ప్లీజ్, నేను ఆయన అడిగా ఒక్క నిమిషం.
జరుగుతుందని తెలిసింటే శేఖర్ రెడ్డి గారు మీకు
అసెంబ్లీలో మేము వేసిన క్వశ్చన్
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, నేను
చెప్తున్నా, మీరు వెళ్ళి
అవర్లకి ముప్పై వేల మంది
ఆయన అడిగా ప్లీజ్.
చెప్పండి మీ పార్టీ నాయకులకి, మీ పార్టీ నాయకులు రమ్మని
మహిళలు మిస్సింగ్ అని, నాలుగు వేల కోట్ల మహిళలు
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం,
చెప్పండి.
దోచుకుంటారనేది
శేఖర్ రెడ్డి గారు,
దమ్ము ధైర్యం ఉంటే, మీకు
తప్పని,
శేఖర్ రెడ్డి
నిజంగానే దమ్ము
నాలుగు వేల కోట్లు తప్పని,
గారు ప్లీజ్,
ధైర్యం ఉంటే అసెంబ్లీకి రమ్మని
అప్పు
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
చెప్పండి మీ నాయకుడిని.
తప్పని, ఇవన్నీ మేము వేసిన క్వశ్చన్
మా
ప్రతిపక్ష హోదా ఇస్తే
అవరే.
నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారు చుచ్చు పోయిస్తున్నారండి.
అసెంబ్లీకి వస్తా, లేకపోతే గంట టైం ఇస్తే అసెంబ్లీకి వస్తా, ఇట్లాంటి మాటలు కాదు, ఇట్లాంటి
రాయలసీమలో చుచ్చు పోయించేస్తున్నాడు
రాజశేఖర్ రెడ్డి
పనికి మాటలు
ఒక్కొక్క నాయకుడికి.
గారు మీరు
మాకు మాట్లాడద్దు.
పరుగులెట్టిపోతున్నాడు ఒక్కొక్క నాయకుడు.
ఏమంటున్నారు?
మీ
అప్పు
మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే
నాయకుడు
తప్పని,
అసెంబ్లీకి రమ్మని
పవన్ కళ్యాణ్ నీతి
ముప్పై వేల
చెప్పండి,
ఒక్క
నిజాయితీ
మంది
నిమిషం అండి,
అసెంబ్లీలో వచ్చి మాట్లాడమని చెప్పండి.
ఉండబట్టి వాడు చుచ్చు
తప్పని,
మీ
ఇంతమంది
పోసేస్తున్నాడు ఒక్కొక్క నాయకుడు. మీ నాయకుడు
పదకొండు మంది ఎమ్మెల్యే, ఏ ఒక్క ఎమ్మెల్యే
ఇంతమంది కలిసి శేఖర్ రెడ్డి గారి మీద పడడం
తప్పని, వీళ్ళ
అయినా తీసుకొచ్చి డేటా
కూడా కరెక్ట్ కాదు.
బ్రతికే
ఒక్క నిమిషం
తీసుకొచ్చి చూపిమని
తప్పని
ఆగండి, ఒక్క
చెప్పండి ప్రజలకి,
అసెంబ్లీలో చెప్పింది
నిమిషం
ఆ రోజు
క్వశ్చన్
పంచులు
మాట్లాడదాం.
అవర్లోనే.
తడిసిపోతున్నాయి మీ నాయకులకి, పంచులు తడిసిపోతున్నాయి పవన్ కళ్యాణ్ గారిని చూస్తేనే.
వీళ్ళ బ్రతికే తప్పుడు బతుకులు, పవన్ కళ్యాణ్ జనసేన బ్రతికే
చుచ్చు పోయించేస్తున్నాడు రాయలసీమలోనే.
సార్, ఒక్క నిమిషం.
తప్పుడు బతుకు అని చెప్పేసి ఆడ
అక్కడికి వెళ్ళి కాసుకోండి తెలిసిపోద్ది.
శ్రీనివాసరావు గారు వెయిట్ వెయిట్ ప్లీజ్.
చెప్పింది, ఆడ
శేఖర్ రెడ్డి గారు, మీరు మీరు
శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారు
చెప్పింది.
మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడేదే కాదు, మీరు మాట్లాడేది వినండి ఒక నిమిషం, ఒక నిమిషం విని చెప్తాను.
ఆయన మా శ్రీనివాసరావు గారు ఆయన మాట్లాడనివ్వండి ప్లీజ్, ప్లీజ్ ఆయన మాట్లాడనివ్వండి సార్. సార్ వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడండి.
శేఖర్ రెడ్డి గారు క్లియర్ గా చెప్తున్నా మీకు ఈరోజు, మీ మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే, మీ నాయకుడు నిజంగానే రాష్ట్రంలో ప్రజలకు మోసం చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తే రమ్మని చెప్పండి అసెంబ్లీకి. అసెంబ్లీకి వచ్చి మీరు తెచ్చిన డేటాను చూపించి ప్రజలకు మాట్లాడమని చెప్పండి. మా ఫైనాన్స్ మినిస్టర్ చెప్తారు, మా వివిధ శాఖల మంత్రులు అందరూ కూడా రెడీగా ఉన్నారు సమాధానం చెప్పడానికి. ఫస్ట్ థింగ్, ఒక నిమిషం వినండి, మీరు మీరు మాట్లాడినా సరే మేము వినాగా వినండి ఒక నిమిషం. సెకండ్ పాయింట్, మీరు చెప్తున్నారు కదా ఈ రోజు ఏదో అంకెల గారడీ చేస్తున్నామని చెప్పి, మీరు చేసిన దరిద్రమైన పనుల వల్ల ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ ఎట్లుంది? మీరు చేసిన వ్యవస్థలు నిర్వీర్యం చేసి రాష్ట్రంలో గతంలో మీరు ఈ రోజు పంచాయతీరాజ్ శాఖ ఫండ్స్ వాడేశారు, ఆరోగ్య శాఖ ఫండ్స్ వాడేశారు, ఈ రోజు పోలవరం ఫండ్స్ వాడేశారు.
ఇదో డైలాగ్ నేర్చుకుంటారు సార్, లెక్కలు చెప్పమంటే ఎవరు చెప్పరు, ఇదో డైలాగ్ నేర్చుకుంటారు. ఏది సార్ మాకు కర్మ సార్.
ఈ రోజు మీరు ఎట్లా తయారంటే రాష్ట్రంలో గాడిద కాడిది గంగమ్మ
ఇది ఒకసారి చూడండి, ఎమ్మెల్యే సారు తగ్గాలి మీరు, వీళ్ళు చేసిన రెండు లక్షల
ఒక్క నిమిషం
కాడిది చాలా అయినట్టు
డెబ్బై వేల కోట్ల అప్పు ఏం
శేఖర్ రెడ్డి.
అన్ని ఫండ్స్ వాడేసేసి అన్ని మీ జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ కోసం వాడుకుంది మీరు.
చేస్తున్నారో చూడండి. ఎమ్మెల్యే సారు తగ్గాలి మీరు, నేరుగా ఎమ్మెల్యేలే దందా.
మీరు అరే పేపర్లు ఇక్కడ కాదు స్వామి, అక్కడికి రమ్మని చెప్పు, మీకు అంత దమ్ముంటే.
ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి ఎమ్మెల్యే సారు తగ్గాలి మీరు, రెచ్చిపోతున్న రేషన్ ఈనాడులో సార్, రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, రేషన్ దందా కోటిన్నర, రేషన్ దందా కోటిన్నర, దందా ఆపేది ఉందా?
ఈడెందుకు చూపిస్తున్నారు? రమ్మని చెప్పు మరి అసెంబ్లీకి మీ నాయకుడిని, మీ నాయకుని అసెంబ్లీకి వచ్చి మాట్లాడమని చెప్పు. ఈడ మీరు పేపర్లు చూపిస్తాను కదా, మరి అసెంబ్లీకి వచ్చి చూపించి నీకేం ప్రాబ్లం? అసెంబ్లీకి వచ్చి మాట్లాడనీకి ఏం ప్రాబ్లం? ఎందుకు భయపడుతుండ్రు మీరు? మీకు నిజంగానే తప్పు చేయకపోతే, మీకు నిజంగానే డేటా ఉంటే, మీరు నిజంగానే రాష్ట్రంలో తప్పు జరుగుతుందని భావిస్తే అసెంబ్లీకి రండి స్వామి.
రేషన్ దందా ఆపేది ఉందా?
అసెంబ్లీ రాగానే ఈ పంచాయతీ అంతా అలా, ఇదంతా అలా ఊరికే టీవీ ఛానల్లో కూర్చొని గ్రౌండ్ లో పోయి జనాలకు అబద్ధాలు చెప్పి fake news
చూడండి ఒకసారి, రేషన్ దందా ఆపేది ఉందా? Guntur via Kakinada ration
Okay sir,
circulate చేసుకుంటా ఊరికే రోజు ఏమంటారు ఒక పనికి మాలిన కామెంట్లు చేసుకుంటే ఇదంతా అలా?
దందా, దాదాపుగా ముగ్గురు డైరెక్ట్ ప్రజాప్రతినిధులు ఎంటర్ అయిపోయారంటే గుంటూరు జిల్లాలో, వాళ్ళలో ఒకరు జనసేన వాళ్ళు కూడా ఉన్నారంట.
అరే మీడియా ముందుకు వచ్చి మాట్లాడే జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీకి వచ్చి మాట్లాడేందుకు దమ్ము లేదా?
మహిళా వీఆర్ఓపై దాడి, రేషన్ దందా ఆపినందుకు.
సింపుల్ అబ్బా.
అప్పట్లో వనజాక్షి, ఇప్పుడు ఈవిడ.
మహిళా విఆర్ఓపై దాడి.
శేఖర్ రెడ్డి గారు ఒక మాట అండి, మీడియా ముందుకు వచ్చి మాట్లాడే దమ్మున్న మీ జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దమ్ముందా లేదా?
అసలు రేషన్ రావాల్సిన వాళ్ళకి మాత్రం మూడు నెలలుగా రేషన్ రావట్లా, మిగతాది మొత్తం పంది కొక్కులో తీసుకుని ఎమ్మెల్యేలే అమ్మేసుకుంటా ఉన్నారు ఎమ్మెల్యేలే.
సింపుల్ అండి. మీకు నిజంగానే
Okay
దానికి మంత్రి ఎవర్రా అంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మినిస్టర్ ఎవర్రా అంటే సివిల్ సప్లైస్ మినిస్టర్
ప్రతిపక్ష హోదా కావాలి, మీరు నిజంగానే ప్రజల కోసం పనిచేస్తున్నారు, మీరు నిజంగానే రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడుతున్నారు,
okay
Nadendla Manohar.
మీరు నిజంగానే ప్రజల
sir, okay sir,
ఇక
పక్షాన
yes yes
ఇసుక ఇసుక
మాట్లాడితే
okay అండి,
గురించి మాట్లాడారు సార్.
అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దమ్ముందా?
okay
ఇసుక గురించి మైనింగ్ మాఫియా, నదుల్లో
అసెంబ్లీకి వచ్చి కూర్చొని మాట్లాడచ్చు కదా. ఎందుకు
yes
అడ్డగోలుగా మైనింగ్.
ఇదంతా పనికి మాల పంచాయతీ అంతా? ఎందుకు ఊరికే రోజు ఫేక్ న్యూస్ ప్రాపగాండా క్రియేట్ చేయడం?
ఒక్క నిమిషం సార్. మళ్ళీ స్వర్ణముఖిని చెరబట్టారు,
ఎందుకు ఊరికే ఈ రోజు
okay sir, okay sir, yes
మళ్ళీ స్వర్ణముఖిని
కాగు నివేదిక తీసుకొచ్చాం,
yes okay
చెరబట్టారు
ఇంకోటి తీసుకొచ్చాం, పేపర్లు
okay
సార్. ఇది సీతానగరం ర్యాంపులో చిందేస్తున్న మాఫియా, సీతానగరం ర్యాంపులో చిందేస్తున్న మాఫియా,
తీసుకొచ్చాం అని చెప్పి నెంబర్లు గారడీ కాదు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. అసలు అసెంబ్లీకి వచ్చి మాట్లాడిన తర్వాత మాట్లాడదామని.
yes okay okay
ఇవన్నీ కూడా ఆంధ్రజ్యోతి ఈనాడు కట్టింగ్సే. అర్ధరాత్రి వేళ అడ్డగోలు దోపిడీ, అర్ధరాత్రి
శేఖర్ రెడ్డి గారు మీరు ఎన్ని మాట్లాడినా ఎన్ని గాల్లో మాట్లాడండి,
వాళ్ళకి ఎందుకులేండి సార్, మా
వేళ అడ్డగోలు దోపిడీ.
గాల్లో మాట్లాడడం గాల్లో లెక్కలు ఎవడు నమ్మడు.
పేపర్లో వాళ్ళకి ఎందుకు, మా మా ఛానల్లో వాళ్ళకి ఎందుకులే కానీ ప్రయారిటీ ఒక నిమిషం ఆగండి, వాళ్ళకి మన
మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ప్రజల్లోకి వచ్చి
ఇసుక
ప్రాముఖ్యం, వాళ్ళకి
మాట్లాడాలనుకుంటే రాష్ట్రంలో
ఇసుక
ప్రచారం వద్దులే కానీ ఒక్క నిమిషం సార్.
అభివృద్ధి గురించి
ఇసుక తవ్వకాల గురించి
ఎస్ ఎస్ పేపర్లో
మాట్లాడాలంటే అసెంబ్లీకి రండి అయ్యా, అసెంబ్లీలో
పదిహేడు మంది
వద్దులేండి సార్,
మాట్లాడుకుందాం. ఎందుకు ఈ
ప్రజాప్రతినిధులు
పేపర్లో వాళ్ళకి కావాలంటే వాట్సాప్ చేయండి, మా ఛానల్లో చూపించొద్దు అవన్నీ.
రచ్చంతా?
ఓకే ఒక్క నిమిషం. ఎస్ ఎస్ ఎస్
పదిహేడు మంది
మీ
yes close చేద్దామండి,
ప్రజాప్రతినిధులు
సాక్షి పేపర్లో ఏమైనా రాస్తారు, మీ బ్లూ మీడియాలో ఏమైనా
టైం చాలా ఎక్కువ అయింది. Half an hour half
sir. ఇది
రాస్తారు, ఎన్ని
an hour
Andhra Jyothi,
ఫ్యాక్టరీలు ఎవరు నమ్మట్లే.
పెంచాం సార్.
ఆయన
సార్ ఒక్క నిమిషం, ఒక్క
ఈనాడు సార్, ఈనాడు
వెంకటరెడ్డి కాదు,
నిమిషం.
అమరావతి చూసుకోండి.
ఎస్ వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్
పేపర్ల రెడ్డి ఆయన. పేరు మార్చుకోకుండా పేపర్ రెడ్డి అని పెట్టుకోవాలి సినిమా తీసి.
టీఆర్పీ రేటింగ్ రావట్లేదు.
ఈనాడు ఈనాడు
రెడ్డి గారు ప్లీజ్
సాక్షి టీఆర్పీ రేటింగ్ లేక బ్లూ మీడియా ఛానల్ చూడక ఊరికే రోజుకు ఒక రాద్ధాంతం చేస్తారు మీరు అంతే.
ఈనాడు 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 ఎక్కడ కూడా ఒక సాక్షి లేదు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి పేపర్లు మాత్రమే చూపిస్తున్నాం.
అంతే తప్ప ప్రజలకు ఏమి ప్రజల కోసం రాష్ట్రం కోసం మీరు పని చేయట్లేదు, ఆలోచించుకోవాలా.
ఈనాడు, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి. సార్ పదిహేడు మంది ప్రజాప్రతినిధులు ఇసుక తవ్వకాల్లో నేరుగా జోక్యం అంట.
మీరు రాష్ట్రం కోసం పని చేయట్లే స్వామి, మీరు రాష్ట్రం కోసం పని చేయట్లే.
ఇది అడ్డగోలు దోపిడీ అంటే రాష్ట్ర సంపదను ఇప్పుడు దోచుకుంటా, రాష్ట్ర సంపదను మొత్తాన్ని
మీ నాయకుడి కోసం, మీ నాయకుడికి ఏదో మెప్పు కోసం, మీ
సార్, ఓకే
అప్పులు చేసి పొడిముడిగా జోబుల్లో
ఛానల్లో బ్లూ మీడియాలో టీఆర్పీ రేటింగ్ల
ఒక్క నిమిషం.
దాచుకుంటా
ఎస్ ఎస్
కోసం ఏదో పనికి వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప
మీరు మాట్లాడితే ఎట్టా వేణుగోపాల్ రెడ్డి గారు?
ఏమండి ప్లీజ్ ప్లీజ్ ఆగండి ఒక్క
రాష్ట్రానికి ప్రజల కోసం ఏం
హైదరాబాద్ లో కూర్చుని
నిమిషం
మాట్లాడట్లే.
మీకేం తెలుస్తుంది?
please please. Yes yes close చేద్దాం ప్లీజ్ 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 దయచేసి ఆగండి, ప్లీజ్ దయచేసి ఆగండి.
హైటెక్ దందా చూడండి సార్, హైటెక్ దందా, హైటెక్ దందా, హైటెక్
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు,
మీరు మేము దందాల గురించి మాట్లాడితే మీ
దందా ఈనాడు సార్.
వెంకటరెడ్డి గారు,
ఇసుక దందా గురించి మాట్లాడాలా, మీ ల్యాండ్ దందా గురించి మాట్లాడాలా, మీ లిక్కర్ దందా గురించి మాట్లాడాలా, మీ నాయకుడు చేసిన దరిద్రమైన పనుల గురించి చాలా ఉన్నాయి.
సార్ ఇది ఆంధ్రజ్యోతి కంచికచర్ల నందిగామ చూసుకోండి, బాగా జూమ్ చేస్తా.
శేఖర్ రెడ్డి గారు మీరు ఆ విషయాలు మాట్లాడదు.
ఆంధ్రజ్యోతి కంచికచర్ల నందిగామ చూసుకోండి, జూమ్ చేస్తా చూసుకోండి.
సబ్జెక్ట్ మాట్లాడుతున్నా సబ్జెక్ట్ మాట్లాడండి. మీరు సబ్జెక్ట్ డివైడ్ అయితే నేను కూడా డివైడ్ అవుతాను. నా దగ్గర వంద ఉన్నాయి
ఆంధ్రజ్యోతి మీ
ఎస్
మాట్లాడడానికి.
రాధాకృష్ణే ముడుపులు ముడుపుల వ్యవహారం అందినట్లేదు, అందుకే
మాట్లాడమంటారా? నా దగ్గర వంద ఉన్నాయి మాట్లాడమంటారా
ఓకే ఓకేనండి.
రాసినట్టున్నాడు.
చెప్పండి. మీరు చేసిన దరిద్రమైన పనులు వంద ఉన్నాయి.
ముడుపులు సాయానికి అందినట్లేదు, అందుకే రాసినట్టున్నాడు సార్ పాపం.
ఓకే వేణుగోపాల్ రెడ్డి గారు,
Start from Pileru, start from Punganur, start from Pulivendula, start from ఏమంటారు విజయవాడ, బెంగళూరు.
Andhra Jyothi, Andhra Jyothi ఇదిగోండి సార్, ఇదిగో మీ ఆంధ్రజ్యోతి
నేను మాట్లాడితే కొన్ని
సార్ చూడండి
ఆ పేపర్లు
వందలు ఉన్నాయి.
సార్, మీ
మీరు మీ
ఎందుకు సార్, ఆ పేపర్లు
ఆంధ్రజ్యోతి, మీ ఆంధ్రజ్యోతి పత్రిక
నాయకులు అడ్డగోలు ఆక్రమించిన ఆస్తులు కొన్ని ఉన్నాయి,
మాకెందుకండి ఆ దరిద్రం? ఇప్పుడు ఒకటి, ఇప్పుడు
ఇదిగో ఆంధ్రజ్యోతి.
మీ నాయకులు చేసిన లిక్కర్ స్కామ్లు ఉన్నాయి, మీ నాయకులు చేసిన
అవన్నీ మాకెందుకు చెప్పండి ప్లీజ్, వెయిట్ చేయండి.
ముడుపులు ముడుపులు
దరిద్రమైన
Yes yes
అందినట్లేవు
పనులు కొన్ని
yes
టయానికి, ముడుపులు
వందలు ఉన్నాయి.
yes Venugopal Reddy
మాట్లాడమంటారా వాటి గురించి?
అందినట్లేవు, అందుకని రాశాడు.
గారు, ఎస్
వాటి గురించి మాట్లాడితే మీరు ఇక్కడ నుంచి పేపర్లను సర్దుకొని పోవాల్సి వస్తుంది, ఆలోచించుకోండి.
బుద్ధి ఉండాలన్నా కొంచెం అట కొంచెం కొంచెం ఇది ఇది ఇలా ఉంటది అనమాట.
నేను మాట్లాడట్లేదు, నేను దిగజారి మాట్లాడట్లేదు, నేను చాలా సబ్జెక్ట్ మాట్లాడుతున్నా, ఉన్న ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నా.
బుద్ధి ఉండాలి కొంచెమైనా. మైనింగ్ మాఫియా, ఒకవైపు రేషన్, ఒకవైపు మైనింగ్, ఒకవైపు గ్రావెల్, ఒకవైపు ఇసుక, మొత్తాన్ని సిండికేట్ చేసి
మీరు మాట్లాడడం స్టార్ట్ చేసి పనికి మళ్ళీ కామెంట్ చేస్తారంటే మాత్రం మీ జగన్మోహన్ రెడ్డి, మీ వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన
ఎస్
మద్యాన్ని సిండికేట్ చేసి
లక్ష స్కాములు బయటకు వస్తాయి.
ఎస్ ఎస్
జనానికి
మీ
ఒక్క
రావాల్సినటువంటి డబ్బుని మొత్తం
స్కాములు
నిమిషం ఆగండి. ఎస్ వేణుగోపాల్ రెడ్డి
దోచుకుంటుంటే మీరు
ఢిల్లీలో డబ్బులు
గారు,
మాట్లాడతారా
ఇచ్చింది మీ నాయకుడు, చేసింది మీ నాయకుడు, అరాచకాలు చేసింది మీ నాయకుడు, రాష్ట్రంలో మహిళల స్వేచ్ఛ లేకుండా చేసింది మీ నాయకుడు.
వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు ఆగండి ప్లీజ్. ఎస్ వేణుగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. శేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు మనం చర్చిస్తున్న పాయింట్ మీద కన్క్లూజన్ మీరు చెప్పండి వన్ మినిట్, తర్వాత వాళ్ళకి తలా ఒక వన్ మినిట్ ఇచ్చి క్లోజ్ చేద్దాం.
సార్? సార్ సార్ నేరుగా చెప్తున్నాను సార్, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు అయిపోయినా ఎవరికి ఇబ్బంది లేదు. సో పార్టీలు మాత్రమే ముఖ్యం, కేవలం పదిహేడు నెలల్లో. సో రెవెన్యూ డిఫిసిట్ అంత పెరిగిపోయినా ఎవరికి అవసరం లేదు. ఆదాయాలు తగ్గిపోయాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే అమ్మకం పన్నులు తగ్గిపోయినాయి. అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు తొమ్మిదితో పోలిస్తే రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం మొత్తం కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది మాతో పోలిస్తే.
మాతో పోలిస్తే తగ్గిపోయింది, కానీ ఎవరికి బాధ లేదు.
అవును.
అప్పు మాత్రం మాతో పోలిస్తే పెరిగిపోయింది, కానీ బాధ లేదు. అక్కడ కూర్చొని పార్టీలను కాపాడుకోవడం కోసం వాళ్ళ అబద్ధాలు మాట్లాడుతూ నన్ను అబద్ధాలు మాట్లాడుతున్నాడు, అంకెల గారడీ చూపిస్తున్నా అంటే నేనేం చెప్పను? సో ఒకవైపు అంత అప్పు చేస్తా ఉన్నారు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయిందంటే సంపద సృష్టి తగ్గిపోయినట్ట కదా? రెవెన్యూ ఎక్స్పెండిచర్ పెరిగిపోయింది, ఆదాయం.
అప్పు అప్పు పెరుగుతుంది అంటున్నారు.